Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. అయితే ఈరోజు మీ ముంగటికి Medchalలోని అతి తక్కువ ధర అండి, అతి తక్కువ ధర మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఒక 133 గజాలలో north and west corner bit సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. నియర్ బై Medchal అండి. మనకి Medchalకి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరనే ఉంటుంది ఈ ప్రాపర్టీ. Medchal bus depot నుండి ఓన్లీ ఒక 3.5-4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇది మనకి నార్త్ ఫేసింగ్ వచ్చేసి 33 feet 30 feet road ఉంటుంది నార్త్ ఫేసింగ్. మనకి వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకి చాలా బాగుంది. అయితే ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ అన్నీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర అతి తక్కువ ధర నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికైతే కాంటాక్ట్ చేయండి. అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 133 గజాలలో ఉంటుంది. 30 into 40 dimension, 30 వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఈ ప్లాట్ని పర్చేజ్ చేసి మీరు బై టు ఇటే చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. మనకి ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 9,000 గజం అండి. కేవలం 9,000 గజము. పెర్ యార్డు 9,000 చెప్తున్నారు. పెర్ యార్డు 9,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది డైరెక్ట్ ఓనర్ అండి. ఇది ఎలాంటి అగ్రిమెంట్ ఓనర్ ఇట లేరు. చూడవచ్చు ఇది. కానీ ఇక్కడ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోలేము. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. మనకు ఒక 1 ఇయర్ తర్వాత 2 ఇయర్ తర్వాత మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ ఈజీగా. చూడండి, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి ప్లాట్స్ దోలాడుతున్నారంటే Medchalలో అతి తక్కువ ధర అండి. 9,000 గజం. ఇది Medchalలో 9,000 గజము. రైల్వే ట్రాక్ అవతల ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి తీసుకోవాలంటే ఈజీగా తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీని. మన ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయితే మేము డైమెన్షన్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాము. ఇది ప్రాపర్టీ అయితే దీన్ని బై టూ చేసుకొని తర్వాత మీరు అమ్మినా కానీ మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే రోడ్డు గిట్ట పెద్ద ఉంది కదా. ఇది జీపీ లేఅవుట్, జీపీ లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉంది. మరి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి చేయాలనుకుంటే ఇక్కడ చేయొచ్చు. ఎందుకంటే Medchal మంచి డెవలప్డ్ ఏరియా ఇది. Medchal గిట్ట ఇది Medchal కిందికి వస్తుంది. నియర్ బై Medchalగా దగ్గరగా ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇక్కడ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది ఫ్యూచర్లో. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ కావండి. కాంటాక్ట్ అయితే మేము ఫుల్ డీటెయిల్స్ చెప్తాము, ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you all.